దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. మనిషి ఆరోగ్యంగా ఉండటానికి చక్కటి నిద్ర కావాలి, సమయానికి ఆహారాన్ని భుజించాలి. అనారోగ్యాలు రావటానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే సరిగా నిద్ర లేకపోవటం. రెండవది సరి అయిన సమయానికి భోజనం చేయకపోవటం. మనం తినేస్తున్నాం కదా అనుకుంటాం, కానీ అది సరి అయిన సమయానికి తినకపోతే మనం తిన్న ఆహారమే మనం అనారోగ్యానికి కారణము అవుతుంది. అందుకే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం అడిగినా ఈ రెండింటినే చెప్తాడు. ఏడు నుంచి తొమ్మిది గంటలు నిద్రపోవాలి అంటాడు, సమయానికి భోజనం చేయాలి అంటాడు. శరీరం ఆరోగ్యంగా ఉండటానికి ఈ రెండు ఎంత అవసరమో, ఆధ్యాత్మికంగా మన ఆత్మీయ జీవితం బలంగా ఉండటానికి కూడా రెండు కావాలి. ఒకటి కళ్ళు మూసి చేసే ప్రార్థన, రెండవది కళ్ళు తెరిచి చదివే వాక్యం. మనం చేసే ప్రార్థన మనం చేసే ప్రార్థన నువ్వు చదివే వాక్యము, నువ్వు వాక్యాన్ని క్రమం తప్పకుండా చదువుతూ క్రమం తప్పకుండా ప్రార్థనా జీవితాన్ని నువ్వు కలిగి ఉండగలిగితే మన ఆత్మీయ జీవితంలో మనం చాలా బలంగా ఉంటాం. దుష్టుడు మనల్ని శోధించటం అనేది చాలా కష్టం. కానీ ఈరోజు యవనస్తుల చేతుల్లో బైబిల్ పక్కకి వెళ్ళింది, మొబైల్ ముందుకొచ్చింది. బైబిల్ నేర్చుకుని దుష్టుణ్ణి జయించవలసిన యవనస్తుల చేతులు మొబైల్లో గేములు ఆడుకుంటూ కార్టూన్లను చంపుకుంటూ ఆనందపడుతున్నారు. అసలు సీసలు మనం ఓడించాల్సింది ఎవరిని? ఇది ఏదో గేములోనికి వెళ్ళి ఉత్తుత్తి గన్ను తీసుకొని ఏదో ఉత్తిత్తి దయ్యాన్ని చంపితే ఏమర్థం అవుద్ది? మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి. నిజమైన సవాలు ఏంటి అంటే దుష్టుణ్ణి ఎదిరించటం. దేవుడు ఎంత నమ్మకంతో చెప్పాడంటే, యవనస్తులారా మీరు బలవంతురు, మీరు దుష్టుణ్ణి జయించి ఉన్నారు అన్నాడు. కాబట్టి మన ఆధ్యాత్మిక జీవితం, మన ఆత్మీయ జీవితం బలంగా ఉండటానికి యవనస్తులు ప్రార్థనా జీవితాన్ని పెంపొందించుకోవాలి. అంతేకాదు, వాక్య పఠనాన్ని గంటల తరబడి చదివే ఆ అలవాటులోనికి వెళ్ళాలి.
ప్రార్థన అనగానే ఓ రెండు నిమిషాలు కళ్ళు మూసుకొని టకటక చేసేది కాదు, నీ గోడంతా ఆయనతో చెప్పుకునేది. కన్నీటి ప్రార్థన, ఉపవాసముతో కూడిన కన్నీటి ప్రార్థన, ఇవి చాలా విలువైనవి. అలాగే వాక్యం చదవటం అంటే ఓ పది నిమిషాలు చదివి మూయటం కాదు, గంటల తరబడి చదువుతూ దాని గురించి ఆలోచించేవారుగా ఉండాలి. మరి ఈ నాలుగు రోజుల పరిచర్య కొరకు సింగనపల్లి నుంచి మీ కళ్ళ ముందున్న వారు వచ్చారు, చాలా సంతోషం. నేను కోరుకుంటుంది ఏంటంటే ఈ నాలుగు దినాలే కాదు, వాళ్ళ చేతుల్లో బైబిల్ ఎప్పటికీ ఉండాలి. మళ్ళీ వాళ్ళ చేతుల్లో మొబైల్స్ వచ్చి గేమ్స్లోనికి వాళ్ళు వెళ్ళకూడదు. అలాగే మీరు కూడా ఈ నాలుగు దినాలు మీ చేతుల్లో ఉంది బైబిల్. మరలా ఆ చేతుల్లోనికి మొబైల్ వచ్చేసి మళ్ళీ గేమ్స్ అని ఇదని అదని వెంటనే లోకంలో మనం కలిసిపోతాం, వెంటనే లోకంలో కలిసిపోతాం. కాబట్టి మన చేతుల్లో బైబిల్ ఉండాలి. చక్కగా దాన్ని ధ్యానిస్తూ మన కుటుంబాలకు మనం లోబడుతూ దేవుని కొరకు నిలబడాలి. ప్రేమన వారలారా, మన తల్లిదండ్రుల కంటే మనకు గొప్ప ఎవరు? పనికి మాలిన వాళ్ళు హీరోలను తీసుకొచ్చి మన కళ్ళ ముందు పెట్టి ఇదిగో వారిని పూజించే సంస్కృతిలోనికి తీసుకుని వెళ్ళారు. వాళ్లకు పాలాభిషేకాలట. నిన్ను కన్న తల్లికి తండ్రికి మంచి నీళ్ళిచ్చిన దాఖలాలు లేవు, కానీ ఆ హీరోకి ఏం చేస్తాడట? పాలాభిషేకాలట. మనల్ని కన్నది, మనల్ని పెంచింది, మన కొరకు వాళ్ళ అవసరాలు తీర్చుకుంటూ వాళ్ళ అవసరాలను పక్కన పెట్టింది. నీ అవసరాలను తీర్చడానికి తల్లిదండ్రులు. ఏమంటే ప్రతి యవనస్తురాలికి యవనస్తుడికి తల్లిదండ్రుల కంటే గొప్ప రోల్ మోడల్ ఎవరు లేరు. కానీ ఈరోజు ఎంత దుస్థితి అంటే నీ తల్లిని ప్రేమించు అని చెప్పవలసిన దౌర్భాగ్యపు రోజుల్లో ఉన్నామా మనం? నీ తండ్రిని ప్రేమించు అని చెప్పే దౌర్భాగ్యపు రోజుల్లో ఉన్నామా? మీరు ఆలోచించండి. కాబట్టి నీ కుటుంబాన్ని మీరు ప్రేమించాలి. చక్కగా సంఘముతో సహవాసాన్ని కలిగి దేవుని కొరకు నిలబడేవారుగా ఉండాలి యవనస్తులు. లేదు ఆ ఆశ మాకుంది అంటే మీరు నెంబర్స్ ఇచ్చారు అనుకుంటున్నాను. చక్కగా ఈరోజు తొలి తొలి వర్తమానం విన్నారు కదా, కొన్ని పదాలు చెప్పి మిమ్మల్ని అర్థాలు రాయమంటాం. మీరు చక్కగా తెలుగు డిక్షనరీలు చూసి అర్థాలు పెడుతుంటారు.
తర్వాత కొన్ని కొన్ని టాపిక్స్, కొన్ని కొన్ని జూమ్ మీటింగ్స్ ఇవన్నీ రెగ్యులర్గా జరుగుతుంటాయి. మీ చేత ప్రార్థన చేయిస్తాం, మీ చేత బైబిల్ చదివిస్తాం. ఆ బైబిల్ చదవటం కష్టం అనుకోకుండా ఒక మూడు నుంచి ఆరు నెలల ట్రావెల్ మీరు చేయండి. ఆ తర్వాత దేవుని వాక్యపు మాధుర్యాన్ని అర్థం చేసుకున్న తర్వాత లోకంలో ఉన్నవన్నీ చాలా చిన్న చిన్నవిగా కనబడతాయి. కాబట్టి ఈరోజు పరిచర్య కొరకు వచ్చిన వీరు కూడా దేవునిలో గొప్పవారు కావాలి. లోకం వైపు వెళ్ళకూడదు, తల్లిదండ్రులను సన్మానించాలి, అందరికంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించాలి అని వారికి మీకును తెలియజేస్తూ మీ మిగిలిన జీవిత కాలమంతా సంఘముతో కలిసి చక్కగా చక్కగా దేవునిలో బలంగా ఉండాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని కోరుకుంటూ, వీరిని కూడా దేవుని ప్రేమకు పాత్రలుగా ఉండాలని కోరుకుంటూ చిన్న ప్రార్థన చేస్తాను. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు. రక్తమాంసాలను పంచి ఇచ్చిన తల్లిదండ్రుల కంటే గొప్పవారు ఎవ్వరూ లేరు నాయన. తండ్రి, మా తల్లి కన్నీరు, మా నాన్నను బాధ పెట్టుకుని నాయన ఏమీ సాధించలేవని యవన హృదయాలలో నాయన మీరు పెట్టండి. తండ్రి, నీ తల్లిదండ్రులను సన్మానించుము అని నాయన లేఖనాలలో నాయన యవన హృదయాలను నాయన మీరు ప్రేరేపిస్తున్నారు. అక్కడే దీర్ఘాయుష్ ఉంది అని నాయన మీరు మాట్లాడిన మాటని జ్ఞాపకం చేసుకుంటూ తండ్రి ప్రార్థనా జీవితాన్ని కలిగి వాక్యాన్ని నాయన పఠిస్తూ నాయన అధ్యాయాలు అధ్యాయాలుగా నాయన వారి జీవిత కాలంలో అనేక సార్లు బైబిల్ చదవగలిగే స్థితిని నాయన నీ పిల్లలకు అనుగ్రహించండి. తండ్రి, ఐదేళ్ల ఈ కార్యక్రమంలో తొలి ప్రయత్నముగా నాయన ఈ సంవత్సరం నిర్వహించిన తండ్రి ఈ యూత్ సమ్మిట్లో నాయన నీ ఆకర్షణలో ఉన్న వారిని నాయన మా దగ్గరికి తీసుకొని రండి. ఈ ఐదేళ్లలో నాయన తరబీదునిచ్చి నాయన నీ కొరకు నిలబెట్టాలి అని ఆశపడుతుండగా నాయన తండ్రి నీ ఆత్మ సహాయాన్ని నాయన కార్యనిర్వాహకులకు అనుగ్రహించండి. చిన్న చిన్న సింగన్నపల్లి నుంచి వచ్చిన యూత్ నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి. ఈ నాలుగు దినాల పరిచర్యకు నాయన ఫలాన్ని అనుగ్రహించండి. చదువుల యందును భయభక్తుల యందును నాయన నిర్లక్ష్యం వహించకుండా నాయన తండ్రి ముందుకు వెళుతూ నాయన తండ్రి ఉన్నత స్థానాలలో ఉంటూ నిన్ను మహిమపరచగలిగే భాగ్యాన్ని నాయన నీ పిల్లలకు అనుగ్రహించండి.
కూడి వచ్చిన యవన హృదయాలను నాయన నీ వాక్కులతో నింపమని, నిన్ను హత్తుకొని బ్రతకగలిగే భాగ్యాన్ని ఇవ్వమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ ఈ చివరి వాక్య పరిచర్యలో కూడా నీ సహాయాన్ని అనుగ్రహించమని కోరుకుంటూ క్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.